ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన అనుచరుడు డోన్ మండలం కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి తన అనుచరులతో కలిసి భారీ ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించి ఆయన స్వగృహంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నాడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో తనకు విలువ లేదన్నారు. అనంతరం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ అర్జున్ రెడ్డికి ఆయన అనుచరులకు తన కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. వైసీపీ నాయకుల కేసులకు భయపడమని, డోన్ నియోజకవర్గంలో ఐక్యతగా చేరి వైఎస్ఆర్సీపీని ఓడించడం తథ్యమని హెచ్చరించారు.
డోన్ మండలం కమలాపురం సర్పంచ్ అయినటువంటి అర్జున్ రెడ్డి గారు ఈరోజు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. ఆయనతో కొంచెం మాట్లాడి తెలుసుకుందాం. నాకు చెప్పండి అన్న, మీరు ఎందుకు పార్టీలో చేరాలి?
వైఎస్ఆర్సీపీలో కష్టపడిన వాళ్ళకి విలువ లేదు. ఎందుకంటే సొంత అన్న కోసం రెండు వేల పద్నాలుగులో కష్టపడినాను. తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లో బాగా కష్టపడి చేసినాము. తర్వాత అన్న రాజారెడ్డిని ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ రాలేదు. తర్వాత కొన్ని ఆయనకు యాక్టివ్గా పనిచేసినాననే ఉద్దేశంతో కొంచెం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లాలు రావడంతో నేను టీడీపీలోకి పోవడం జరిగింది. ఇంకా అక్కడ నుండి ఏం లేదు. తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నన్ను టీడీపీలో ఉన్నాడు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో చేసినాడు మనకు అనేది కూడా లేకోకుండా లోకల్ లీడర్లలో పిఎల్ను ఉపయోగించుకొని నన్ను చాలా ఇబ్బందులు, నాకు కన్స్ట్రక్షన్ రాకుండా కానీ, తర్వాత వచ్చేసి ఇక్కడ రోడ్లు ఫ్లాట్లు వేసుకుంటే రోడ్లు పెరగడం, రోడ్డు దున్నడం కానీ, ఆడన్న స్థలాలు కొంటే దాన్ని అబ్జెక్షన్ పెట్టడం కానీ ఈ వల్ల జరగడం జరిగింది. తర్వాత సరేలే మళ్ళీ పెద్ద మళ్ళీ పిలిచడం రెండు వేల వన్ ఇయర్ కింద కరెక్ట్గా వన్ ఒక సంవత్సరం కింద మినిస్టర్ గారు పార్టీలోకి రా రా పిలవడం జరిగింది. ఆయన మాట కాదనకుండా పోవడం వెళ్ళాను. కానీ అక్కడ ఊర్లో ఎటువంటి గౌరవం లేక ఓన్లీ వైఎస్ఆర్ కొంతమంది నాయకులకు అక్కడ విలువ ఉండడం వల్ల వాళ్ళు మాత్రమే మొత్తము మండలంలో వాళ్ళు ఉంటే చాలు మండలం వల్ల గెలిపిస్తారు అని ఆయనకు నమ్మకం ఉందో ఏమో తెలియదు. కానీ ఊర్లో సరైన గౌరవం లేక, మరి ఆయన దృష్టికి కూడా పోయిందో లేదో తెలియదు, కానీ ఊర్లో సరైన గౌరవం లేక నేను చెప్పేసి ఈ కోట్ల కుటుంబంతో అయితే పది మందికి సాయం చేయొచ్చు, నేను బాగుంటాను, నా గ్రామం కూడా అభివృద్ధి చేసుకోవచ్చు, తర్వాత మా కృష్ణానగర్ కాలనీ కూడా అభివృద్ధి చేసుకో చేసుకోవచ్చు ఆ నమ్మకంతో ఉందని, ఆ నమ్మకం కోట్ల కుటుంబం మీద ఉంది కాబట్టి నేను పార్టీలో చేరడం జరిగింది.
ఇంకొక విషయం ఏమంటే, స్థలాలు ఇది అంటే రియల్ ఎస్టేట్ చేస్తూ స్థలాలు కొన్ని కొన్ని కూడా ఇవి చేశారనే ఆరోపణలు ఉన్నాయి, అది నిజమేనా? స్థలాలు కొంచెము కబ్జా చేశారనేసి ఆరోపణలు ఉన్నాయి, అది నిజమేనా అని అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు.
అంటే కొంచెం అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని ల్యాండ్లు, కొన్ని చిన్న చిన్న సమస్యలు, డిమాండ్ ఉన్న ల్యాండ్లు చిన్న చిన్న ప్రాబ్లాలు పెట్టి ఎవరినో మధ్యలో వాళ్ళు ఎక్కడో ఇన్వాల్వ్ అయ్యి అట్లా చేసుకోవడం జరుగుతుంది. అది నాకు ఎందుకంటే నేను ఆ దానిలో పోను, ల్యాండ్ లిటిగేషన్ అంటే పోయేది లేదు నాకు కాబట్టి కూడా. ఇలా
సార్, పంచాయతీ అభివృద్ధి చేసినారు అంటున్నారు కదా, పంచాయతీకి అభివృద్ధి నిధులు ఇచ్చామన్నారు మీ మినిస్టర్ గారు.
మా పంచాయతీకి మా కమలాపురం గ్రామానికి అభివృద్ధి ఇచ్చినాడు. ఎవరికి ఇచ్చినారు? వైఎస్ఆర్ కొంతమంది లీడర్ కొంతమందికి మాత్రము ఏమి ఇచ్చినాడు? శ్మశానము మా ఊర్లో శ్మశానము గవర్నమెంట్ శాంక్షన్ అయింది. మా ఊర్లో జిందాల్ ఫ్యాక్టరీ అనేది ఉండేది. జిందాల్ ఫ్యాక్టరీ వాళ్ళు మా అంటే వాళ్ళు లీజ్ పీరియడ్ అయిపోయేటప్పుడు మా గ్రామానికి ఏదో ఒకటి చేయాలా, మేముండే రైతులకు గొడవను కట్టి అంటే ఆయన లేదు, శ్మశానానికి ఆల్రెడీ గవర్నమెంట్ శాంక్షన్ అయింది, మాకు రైతులకు గొడవను కొట్టిస్తే మా ధాన్యాలు పెట్టుకుంటారంటే లేదు, జిందాల్ వాళ్ళతో బలవంతంగా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు పన్నెండున్నర లక్షలు వచ్చి శ్మశానం వాళ్ళ సొంత డబ్బులతో కట్టడం జరిగింది. కానీ గవర్నమెంట్తో ఎనిమిదిన్నర లక్ష శాంక్షన్ చేసుకొని వాళ్ళు ఖాతాలోకి పోవడం జరిగింది. తర్వాత వచ్చేసి జిందాల్లో లాస్ట్ పోతుందో మట్టి మట్టి రోడ్డు ఎనభై లక్షలు కనప కనప కమలాపురం టు పెద్దమల్కాపురం, అది జిందాల్లో టిప్పర్లు, జిందాల్లో తర్వాత మట్టి జిందాల్ లోడింగ్ చేయడంతో రోడ్డు వేసుకొని అధిక లబ్ధి పొందినారంట. వాళ్ళ సాయంతో, జిందాల సాయంతో, మినిస్టర్ ఉండాడని అండతో సాయం చేసుకొని రోడ్డు వేసుకొని లబ్ధి పొందడం జరిగింది. తర్వాత జిందాలలో ఏమన్నా కాంట్రాక్టర్ వచ్చినా వాళ్ళు అండతో, మినిస్టర్ అండతో వర్కులు చేసుకోవడం కూడా జరిగింది. రెండు కుటుంబాలు తప్ప వైఎస్ఆర్లో కూడా ఒక రెండు కుటుంబాలు తప్ప ఇంకా మిగతా వాళ్ళు కూడా వైఎస్ఆర్లో కూడా ఎవరికి న్యాయం జరిగింది లేదు. వాళ్ళు రెండు కుటుంబాల కోసమే వైఎస్ఆర్సీపీ ఉందో ఏమో తెలియదు, అది పరిస్థితి.
రైట్.